నమస్తే, నేను srikanth sharma. jublee hills peddamma తల్లికి సంబంధించినటువంటి ఇష్యూ గురించి మనలో చాలామందికి తెలుసు. గత కొన్ని రోజులుగా ఈ వివాదం అనేటువంటిది బాగా భగ్గుమంటున్నటువంటి విషయం కూడా మనకు అందరికీ తెలుసు. దీని మీద అనేక మంది ఇప్పటికే రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి ర్యాలీలు చేసి వారి వారి యొక్క అభిప్రాయాలను చెప్పడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వం పెద్దలతో, రాజకీయ నాయకులతో హిందూ సంఘాలు ఎంతోమంది ఘర్షణకు దిగడం అనేటువంటిది కూడా మనము చూసాము. ఈ సందర్భంగా చీకుటి ప్రవీణ్ గారిని, తర్వాత మాధవీలత గారిని బోనాలు సమర్పించకుండా హౌస్ అరెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. కరాటే కళ్యాణి గారు, priya chowdhary గారు, ఇట్లా అనేక మంది కూడా బస్తీవాసులు, హిందూ సంఘాలు, బీజేపీ, బజరంగ్ దళ్, ఇవి మొత్తం విహెచ్పి ఇలాంటివన్నీ కూడా సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయడం అనేటువంటిది జరిగింది. చివరికి వీరందరి డిమాండ్లను ఒప్పుకుంటూ కూడా ప్రభుత్వము సానుకూలంగా స్పందించినట్టు కూడా తెలిసింది. ఇదంతా మీకు తెలిసినటువంటి విషయమే. అయితే విచిత్రంగా ఇప్పుడు ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే, ఇంతమంది మాట్లాడినటువంటి మాటల్లో ఒక వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు మాత్రం ఇప్పుడు దుమారం రేగుతున్నాయి. ఏంటంటే priya chowdhary గారు మాట్లాడినటువంటి మాటలు. priya chowdhary గారు ఏమన్నారనేటువంటి వీడియో కూడా చాలా వైరల్ అయ్యింది. ప్రవచనకర్తలను పట్టుకొని మీరు పట్టుపంచలు కట్టుకొని ఎంత సంపాదిస్తున్నారు, ఎంత వినియోగించుకుంటున్నారు అనేటువంటి విషయాలు తెలియదా అనుకుంటూ, సన్నాసులారా అనుకుంటూ ఒరే తురే అంటూ నోరు జారనేటువంటిది జరిగింది. అమ్మ priya chowdhary గారు, మీరంటే మాకు మంచి అభిప్రాయం, మీరంటే చాలా రెస్పెక్ట్, మీరు ఒక మంచి ఇన్ఫ్లుయెన్సర్. మీరు సమాజంలో జరిగేటువంటి విషయాలపైన మీరు చాలా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా భార్యాభర్తలకు సంబంధించినటువంటి కౌన్సిలింగ్లు ఇవ్వడము, అమ్మాయిలకు మంచి దిశానిర్దేశం చేయడం అనేటువంటి విషయాల్లో మీరు చక్కని విషయాలు మీరు చెప్తున్నారు. ఈ విషయంలో నిజంగా మిమ్మల్ని మేము చాలా మెచ్చుకుంటాం. మీరంటే మాకు ఆ విషయంలో చాలా గౌరవం. అయితే జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఈ విషయంలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్లో అసలు వాస్తవానికి ఆ ఇన్సిడెంట్ జరగడం బాధాకరము. మెడకాయ మీద తలకాయ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ సంఘటనను ఖండించాల్సినటువంటిదే. అందులో ఎవరు కూడా అతీతులు కారు. హిందూ అయినటువంటి ప్రతి వ్యక్తి కూడా జరిగినటువంటి సంఘటనను ఖచ్చితంగా ఖండించి తీరాల్సిందే. అయితే ఇవన్నీ విషయాలు మీరు మాట్లాడుతూ మీరు కూడా ప్రచ్ఛన్న యుద్ధం చేశారు, మీరు ర్యాలీలు తీశారు, మీరు కూడా ఆ గొడవల్లో పాల్గొన్నారు, మీ వాణి మీరు గట్టిగా వినిపించారు. యాజ్ యూజువల్గా మీరు ఎంత ధైర్యంగా మాట్లాడుతారో మీ గట్స్కి, మీ ధైర్యానికి, మీరు మాట్లాడేటువంటి విధానానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రవచనకర్తలను పట్టుకొని మీరు కొన్ని మాట్లాడమనేటువంటిది జరిగింది చూసారా, అది మాత్రం నిజంగా బాధాకరం. ఎందుకంటే ఇంత మంచి ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి మీరు ఎదుగుతున్న కొద్దికి ఒదిగేటువంటి విధానంగా ఉండాలి. అంటే మీరు ఆవేశంలో మాట్లాడారా లేకపోతే నోరు జారారా అనేటువంటి విషయము తెలియదు. ఒకవేళ ఆవేశంలో మాట్లాడినా లేదా నోరు జారినా కానీ తర్వాతనైనా ఒక బయట విడుదల చేసి నేను ఇలా పొరపాటున ఆవేశంలో మాట్లాడేశాను క్షమించండి అని ఒక బయట విడుదల చేసినా బాగుండేది. కానీ అలాంటి ప్రయత్నం కూడా మీరు చేయలేదు. అయితే ప్రవచనకర్తలను పట్టుకొని ఒరే నేను ఒరే అనే అంటాను అనేటువంటి స్టేట్మెంట్ గట్టిగా మీరు వినిపించడం జరిగింది. ఇదే ఇప్పుడు చాలా దుమారం రేగుతుంది. ప్రవచనకర్తలను పట్టుకొని ఒరే అనేటువంటి విధంగా మీరు మాట్లాడడం అనేటువంటిది ఏం సంస్కారం అసలు? చదివేస్తే ఉన్నమతి పోతుంది అన్నట్టుగా ఇంత చదువు చదువుకొని మీరు ప్రవచనకర్తలను పట్టుకొని ఒరే అరే తురే అని అంటారా? మీరు ప్రవచనకర్తలు ఈ విషయంలో దేవాలయం పైన జరుగుతున్నటువంటి దాడిని ఎదుర్కోవడేటువంటి విషయంలో కానీ, దాన్ని ఖండించేటువంటి విషయంలో కానీ మీరు ప్రవచనకర్తలను నిలదీయవచ్చు, మీరు పీఠాధిపతులను నిలదీయవచ్చు, మీరు మంత్రివర్గాన్ని నిలదీయవచ్చు. సమాజంలో ఎవరైతే ఈ విషయంలో స్పందించలేరో వాళ్ళందరినీ కూడా నిలదీయచ్చు. నిలదీసేటువంటి హక్కు మీకుంది. ఆ విధంగా మీరు పోరాడుతున్నారు కనుక మీకు ఇంకా ఎక్కువగా మీకు ఆ విషయంలో హక్కు ఉంది. అయితే నిలదీయాల్సినటువంటి విషయంలో మీరు నేను అరే తురే అంటాను అని అంటే దాన్ని సమాజము ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తుంది అసలు? అదేదో సామెత చెప్పినట్టు సప్త సముద్రాలు ఇది ఇంటెనక మోరిట్లో పడి చచ్చాడన్నట్టుగా ఏం లాభము? ఇన్ని మీరు వీడియోలు చేసి ఇంతమందికి మీరు ఇన్స్పైరింగ్గా మీరు మాట్లాడి ఇప్పుడు ప్రవచనకర్తలను పట్టుకొని ఇలా అరే తురే అని అంటాను, నేను అలాగే అంటానని మీరు అనడం అనేటువంటిది ఏం సంస్కారం అసలు? ఏ విధంగా దాన్ని మీ సమాజం యాక్సెప్ట్ చేస్తుంది అసలు? ఇప్పుడు మీరు ప్రవచనకర్తల పైన మీరు అయ్యో ప్రవచనకర్తలు ఈ దాడిని ఖండించడం లేదే, ఈ విషయంలో ప్రవచనకర్తలు రావడం లేదనేటువంటిది మీ ఆవేదన, ఆ ఆవేదన అర్థమవుతుంది. అయితే ప్రవచనకర్తలను ఒరే తురే అని అనడం మాత్రము అసలు ఎంత మాత్రం కూడా ఇది స్వాగతించేటువంటి విషయం కాదు. ఒక ప్రవచనకర్తల వలన ఈరోజు సమాజంలో మత మార్పిడులు ఆగిపోయాయి. ప్రవచనకర్తల కారణంగా ఈ రోజున దేవాలయాలకు భక్తులు అధికంగా వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ప్రవచనకర్తల వలన సంస్కృతి సంప్రదాయాలు అంటే ఏంటో తెలుస్తున్నాయి. ప్రవచనకర్తల వలన యువతలో అనేకమైనటువంటి మార్పులు కలిగాయి. ప్రవచనకర్తల వలన సకాలంలో సంధ్యావందనం చేసుకుందామనేటువంటి ఆలోచన అనేక మందిలో వచ్చింది. ప్రవచనకర్తల వలన దీపారాధన దగ్గర నుంచి ఇంట్లో నిత్యం పూజ చేసుకొనే వెళ్ళాలి అనేటువంటి ఆలోచన విధంగా ఆధ్యాత్మికంగా అనేక మందిలో మార్పులు జరిగాయి. అలాంటి ప్రవచనకర్తలు ఈ మన ఆధ్యాత్మికతకు, మన సనాతన ధర్మానికి ఎంతో ఒక దారి వేస్తే, ఇప్పుడు వచ్చేటువంటి వారికి ఒక మంచి మార్గాన్ని సూచించేటువంటి ప్రవచనకర్తల పట్ల మీరు ఈ విధమైనటువంటి విషయాన్ని కక్కడం అనేటువంటిది మాత్రం ఎంతవరకు కూడా ఇది సభ్యత కాదు, సంస్కారం కానే కాదు. ప్రవచనకర్తలను మీరు అట్లా అనడం మాత్రము ఎవరం కూడా దాన్ని మేము స్వాగతించము. దీన్ని ఖచ్చితంగా మేము మీరు మాట్లాడినటువంటి విషయాన్ని మేము ఖండిస్తున్నాము. మీరు ఖచ్చితంగా ప్రవచనకర్తలకు మీరు సమాధానం చెప్పి తీరాలి, క్షమాపణలు చెప్పి తీరాల్సిందే. నేను ఒరే అంటాను, నేను అలాగే అంటానని అంటే ఇప్పుడు మిమ్మల్ని పట్టుకొని ఇంకెవరైనా కానీ ఒసేయ్ అని అంటే మీకు ఎలా ఉంటుంది? నేను అన్నాను అనుకోండి, కానీ ఎవరైనా మిమ్మల్ని ఒసేయ్ అని అన్నాడు అనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి? కనుక priya chowdhary గారు, ఇది ప్రవచనకర్తల పట్ల మీకు ఉన్నటువంటి అభిప్రాయమా, లేకపోతే ప్రవచనకర్తలు అందరూ కూడా బ్రాహ్మణులు కనుక, లేదా బ్రాహ్మణ సామాజిక వర్గం మీద మీకున్నటువంటి అభిప్రాయాన్ని ఈ విధంగా మీరు చాటుకున్నారా అనేటువంటిది మాత్రము ఇప్పుడు సమాజంలో ఈ విషయాలు మాట్లాడుకుంటున్నారు. కనుక ప్రవచనకర్తలను నిలదీయండి, పీఠాధిపతులను నిలదీయండి, అది మీ హక్కు. కానీ ఆ హక్కును ఉల్లంఘించడం మాత్రము అది తప్పు. చాలా మనకు వాక్ స్వాతంత్రం ఉంది, కానీ వాక్ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయడం చాలా తప్పు. కనుక మీరు ప్రవచనకర్తలకు తప్పకుండా క్షమాపణలు చెప్పి తీరవలసిందే. priya chowdhary గారు మహిళ కనుక ఇంతకు మించి priya chowdhary గారితో ఇంకా ఏమి మాట్లాడలేకపోతున్నాను. కానీ రేపు రేపు ఎవరైనా కానీ ఎవడైనా సోకాల్డ్ వ్యక్తి ప్రవచనకర్తల పట్ల ఇలా ఏకవచనంతో కానీ ఇలా నోరు జారేసుకొని అరే తురే లాంటివి మాటలు ఎవడైనా అంటే కనుక అలాంటి వాళ్లకు ఖచ్చితంగా రాలగొట్టే సమాధానం చెప్తాము. తస్మాత్ జాగ్రత్త.